ఆయనే ముక్కు మూసుకున్నాడా? ఆయన ఏం తాగుతాడు మరి?
ఏమో మరి ఇక.
ఆయన బెండస్పేట అంటే ఇంట్లో పని చనిపోతాడు. హండ్రెడ్ పేపర్ అంటే అయిపోతుంది. ఇవాళ వెనకటి నుంచి వాళ్ళ ఖాందాన్ పెద్దది కదా.
అబ్బా
వాళ్ళ నారాయణ కూడా కాందారు పెద్దది.
అవును కరెక్టే, చాలా పెద్దది. వాళ్ళ తా- వాళ్ళ నాయన.
ఏది
అంటే గురువారం గురువారం
రాజేష్
బాగుంటాయి. మొన్న శ్రీశైలం పోతే అడ్డగోలు ఉన్నాయి, శ్రీశైలం.
బా ఏ విషయం ఉన్నది. అగో పెడతాను ఫోటో తీసి ఎవరికి పెడతాడు? డైరెక్ట్ కలెక్టర్ పెడతాను రమేష్. అమ్మ కుక్క పడ్డదే.
సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ప్రతి వీధి లోపల కోతులు చాలా ఇబ్బందులు చేసే ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. పిల్లలను కరుస్తున్నాయి, చాలామంది మామూలు మహిళలను కరుస్తున్నాయి, డోర్లు తీసుకుని లోపలికి వస్తున్నాయి. తర్వాత వీధి లోపల ఎక్కడికి పోయినా కానీ గుంపులు గుంపులుగా వచ్చి చాలా ఇబ్బందులు చేస్తున్నాయి. మరియు ముఖ్యంగా ఈరోజు క్రీడా మైదానం లోపల వా మార్నింగ్ వాకర్స్కు కోతులు చాలా ఇబ్బందులు పెట్టినాయి. ఒక వెయ్యి దాకా కోతి వచ్చి ఒక అతనికి పాపం సుదర్శన్ అనేది అతనికి కరిస్తే అతనికి సెప్టిక్ అయ్యి చనిపోవడం కూడా జరిగింది. చాలామందికి కోతులు కరవడం ద్వారా వారు ఇంజక్షన్లు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కోతుల సమస్య లేకుండా చేయాలని మా వాకర్స్ మేము కోరుతున్నాం. ఉదయం పూట చాలా ఇబ్బందులు చేస్తున్నాయి. మార్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళకు, మహిళలకు కానీ పిల్లలకు కానీ క్రీడాకారులకు కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వాకర్స్కు చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. మరి వీటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి వాటికి ఏదైనా పునరావాస కేంద్రం లాగా వాటికి ఏర్పాటు చేయడం చేయాలి. మరియు మున్సిపల్ సిబ్బంది వారు, మున్సిపల్ కమిషనర్ విన్నపం ఏంటంటే ఈ కోతుల బెడద లేకుండా మున్సిపల్ హుజురాబాద్ పట్టణ ప్రజలకు మంచి సౌకర్యం కలిగించాలని కోరుకుంటున్నాము. వాకర్స్కు ముఖ్యంగా నాడు పొద్దున ఉదయం పూట నడిచే వారికి వారిని చాలా ఇబ్బందులు చేస్తున్నాయి. వారిని కరవడం కానీ బెదిరియడం కానీ వారిని నడవడం నడవకుండా చేస్తున్నాయి. హాకీ ఆడే వాళ్ళకి కానీ, బాస్కెట్బాల్ ఆడేవారికి కానీ, కబడ్డీ ఆడేవారికి కానీ వాళ్ళను ఇబ్బందులు చేస్తున్నాయి కోతులు. వారి వాటిని పునరావాస కేంద్రాలకు తరలించాలని మేము వాకర్స్ తరఫున కోరుకుంటున్నాం.